అవసరం కొన్నిసార్లు తప్పులు చేయిస్తాయి, కష్టాలు దారి తప్పేలా చేస్తాయి. అలానే వారు చెడ్డవారు కాదు, అయితే మంచివారైతే తప్పులు చేసినా వాటిని సరిదిద్దుకుంటారు. ఇలానే ఓ వ్యక్తి చేయకూడని తప్పు చేసి సరిదిద్దుకున్నాడు. 50 ఏళ్ల క్రితం తాను దారుణమైన తప్పు చేశారని తెలుసుకున్న ఆయన బాధితులను వెతుక్కుంటూ దేశం కాని దేశం వెళ్లారు. అసలు ఆయన ఏం తప్పు చేశారు, ఎవరా వ్యక్తి అనేది ఈ స్టోరీలో చూద్దాం. అది 1970 శ్రీలంకలోని నువారా ఎలియా జిల్లా అలకోలాలోని ఎత్తైన టీ తోటల్లో ఎంతోమంది పనిచేసేవారు. ఆ సమయంలోనే టీ తోటల్లో పనిచేసేవారు దగ్గరలోని గ్రామాల్లో అద్దెకుండేవారు. వారిలో సుబ్రహ్మణ్యం ఎలువాయి దంపతులు ఒకరు. వీరికి 6 సంతానం, అంతా చిన్నపిల్లలే. ఇల్లు సరిపోవడం లేదని కాస్త పెద్ద ఇల్లును అదే కాలనీలో తీసుకున్నారు సుబ్రహ్మణ్యం దంపతులు. అలా ఇల్లు సర్దుతూ ఉన్నారు. ఆ సమయంలోనే బరువైన వస్తువులను పట్టుకునేందుకు సాయం చేయాలని పక్కింట్లో ఉండే ఓ యువకుడైన రంజిత్ను బ్రతిమలాడారు. ఈ రంజిత్ వయస్సు అప్పటికి 15 ఏళ్లు. ఈ రంజిత్ కూడా వాళ్ళుండే ప్రాంతం నుంచే బతికేందుకు టీ తోటల్లోకి వచ్చాడు. వాళ్ళు పిలవగానే సరే అని ఇంట్లో సామాన్లు బయటకు సర్దడంలో సాయం చేశాడు రంజిత్. ఇక సరిగ్గా అదే సమయంలో బెడ్ను సర్దుతూ ఉండగా ఓ దిండు కింద 37 రూపాయలు శ్రీలంక కరెన్సీ కనిపించింది. దీంతో ఆ డబ్బును చూడగానే రంజిత్ కి ఆశ పుట్టింది. 37 రూపాయలంటే ఆ రోజుల్లో చాలా పెద్ద మొత్తం. కుటుంబం అంతా 2 నెలలు బతకగలదు. కానీ ముందు తటపటాయించినా కూడా ఇంట్లోని కష్టాలు తప్పు చేసేలా చేశాయి. ఆ డబ్బుతో తన కుటుంబానికి 2 నెలల ఖర్చులు తీరుతాయనుకున్నాడు రంజిత్. తనకంటే పెద్దవారైన ఇద్దరు అన్నలు, అక్క ఉన్నారు. ఆదాయం లేదు, పైగా అప్పులు చాలానే ఉన్నాయి. ఆ డబ్బును తీసి జేబులో పెట్టేసుకున్నాడు. ఏమీ తెలియనట్టే వేగంగా సామాన్లు సర్ది ఇంటికి వెళ్లి వాటిని తన గదిలో దాచుకున్నాడు రంజిత్. అయితే ఇల్లును సర్దిన తర్వాత సుబ్రహ్మణ్యం భార్య ఎలువాయి రంజిత్ ను డబ్బుల గురించి అడిగారు. దిండి కింద 37 రూపాయలు పెట్టాను, నీకేమైనా కనిపించాయా, దొరికాయని అడిగారు. లేదక్కా, నాకు దొరకలేదన్నాడు రంజిత్. దీంతో ఆమె మనసు కకావికలమైంది. ఆ భార్యాభర్త ఎంతో బాధపడ్డారు. డబ్బులు ఎక్కడికో పోయాయనుకున్నారు. గంపడి పిల్లల పరిస్థితి ఎలాగాని ఆలోచనలో పడ్డారు. అలా అలా కాలం గడిచిపోయింది. ఆ 37 రూపాయలను అంతా మరిచిపోయారు. అయితే ఇక్కడ రంజిత్ ను సుబ్రహ్మణ్యం కుటుంబం అనుమానించలేదు. రంజిత్ కు సుబ్రహ్మణ్యం కుటుంబానికి మంచి సంబంధాలు ఏర్పడ్డాయి. అయితే రంజిత్ కు మాత్రం వారి కుటుంబంలో ఎవరిని చూసినా కూడా మనసులో చివుక్కుమనేది. నేను వారి పొట్ట కొట్టాను, వారికి అన్యాయం చేశానని బాధపడేవాడు మనసులోనే. ఇక అలా ఉండగా రంజిత్ ఇంట్లో పరిస్థితి దిగజారింది. తన అన్నలు పెళ్లిళ్లు చేసుకుని వేరు కుటుంబాలు పెట్టారు. అక్క కూడా వెళ్లిపోయింది. తాను మాత్రమే చిన్నవాడు. దీంతో తోటల్లోని కొంతమంది తమిళులు బతికేందుకు తమిళనాడు రావడం చూశాడు రంజిత్. అప్పుడే తాను కూడా తమిళనాడుకు వెళ్లాలనుకున్నాడు. తన తల్లిదండ్రులను తీసుకుని తమిళనాడుకు 17 ఏళ్ల వయసులో వచ్చాడు. తల్లి బంగారం అమ్మేసి ఓ చిన్న డబ్బా కొట్టు పెట్టుకున్నాడు రంజిత్. కానీ కలిసి రాలేదు. కిరాణా షాప్ పెట్టుకున్నా కూడా నష్టాలే వచ్చాయి. చివరకు హోటళ్లలో టేబుల్స్ తుడవడం మొదలు పెట్టాడు. బస్టాండ్ లో పేపర్లు అమ్మాడు. రోడ్డు మీద అరటి పండ్లు కూడా అమ్మాడు. వందల పనులు చేశాడు. కానీ జీవితం దినదిన గండంగా గడిచింది.
అయితే ఓ క్యాటరింగ్ సంస్థలో పనికి కుదిరాడు రంజిత్. ఉచితంగా భోజనంతో పాటు మంచి జీతం దొరికేది. చాలాసార్లు భోజనాలను తన తల్లిదండ్రులకు కూడా తీసుకెళ్లేవాడు. వాటిని చూసి ఎంతో రుచిగా ఉన్నాయని అమ్మా నాన్న మెచ్చుకునేవారు. అంతేకాదు, సదరు వంట మాస్టర్ గురించి అంతా గొప్పగా చెప్పుకునేవారు. దీంతో అతని వెంబడే ఉండి సాయంగా ఉంటూ వంట నేర్చుకున్నాడు. మెల్లిగా చేయటం మొదలుపెట్టాడు. వంట మాస్టర్ దగ్గర నుంచి కిటుకులు నేర్చుకున్నాడు రంజిత్. కొన్నాళ్లకు తనకు అనుభవం రాగానే తానే చిన్న క్యాటరింగ్ సంస్థను అప్పు చేసి పెట్టుకున్నాడు. తన మాస్టర్ కూడా కొన్ని పాత్రలు ఉచితంగా కొనిపెట్టాడు. అలా రుచికరమైన వంటలతో మంచి పేరు తెచ్చుకున్నాడు. తానే ముగ్గురు మనుషులతో చేసే పనిని నేడు 150 మందికి ఉపాధి కల్పించే స్థాయికి ఎదిగాడు రంజిత్. మంచి ఇల్లు కారు కొన్నాడు. పిల్లలు కూడా సెటిల్ అయ్యారు. తాను పెట్టిన క్యాటరింగ్ ఇప్పుడు చెన్నైలో మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఇక తన పిల్లలు వ్యాపారం చేసుకుంటుంటే తాను దైవభక్తిలో మునిగిపోయాడు. రోజు పుస్తకాలు చదువుతూ ఉండేవాడు. అప్పుడే ఓ కొటేషన్ అతన్ని భయపెట్టింది. దుష్టులు తీసుకున్న అప్పు చెల్లించరు, మంచివాళ్లు కష్టమైన అప్పులు చెల్లిస్తారనే మాట చూసి వణికిపోయాడు. వెంటనే తాను చిన్నప్పుడు దొంగిలించిన 37 రూపాయలు మరోసారి గుర్తుకు తెచ్చుకున్నాడు. నాకు ఆ రోజు దేవుడు శిక్ష వేయలేదు కాబట్టే నేను హాయిగా బ్రతుకుతున్నాను. ఈ రోజు నేను సంపాదించాను. ఆ దొంగిలించిన 37 రూపాయలు మాకు కొన్ని రోజుల పాటు తిండి పెట్టాయి కాబట్టి నేను నేడు సుఖంగా బ్రతుకుతున్నాను. నాకు దేవుడు అన్ని ఇచ్చాడు. నేను దొంగిలించిన డబ్బును వడ్డీతో సహా చెల్లించి పాపం కడిగేసుకోవాలనుకున్నాడు రంజిత్. ఆ వెంటనే సుబ్రహ్మణ్యం ఎలువాయి దంపతులు ఎక్కడ ఉన్నారా అని తన పాత స్నేహితులకు, టీ తోటలో పనిచేసే వారికి ఫోన్లు చేయటం మొదలుపెట్టాడు. చివరకు 10 రోజుల తర్వాత సుబ్రహ్మణ్యం దంపతులు కొలంబో దగ్గరలోని ఓ గ్రామంలో కుటుంబంతో ఉంటున్నారని తెలుసుకున్నాడు. వెంటనే ఫోన్ చేశాడు. సుబ్రహ్మణ్యం మనవడు కృష్ణ నొవ్వారాను అందుబాటులోకి తీసుకున్నాడు. ఇక అసలు విషయం చెప్పాడు. అప్పుడు నేను గతంలో మీ అమ్మమ్మ దగ్గర 37 రూపాయలు దొంగిలించాను, అవి మీకు ఇవ్వాలనుకుంటున్నాను అన్నాడు. ఆ డబ్బులు ఇచ్చేందుకు కొలంబో వస్తున్నానన్నాడు రంజిత్. 37 రూపాయల కోసం ఇంత దూరం ఎందుకు సార్, వద్దులేండి అన్నారు సుబ్రహ్మణ్యం మనవడు. లేదు, వడ్డీతో సహా ఇచ్చేస్తాను. నేను ఖచ్చితంగా మీ రుణం తీర్చుకోవాలి. నేను చేసిన తప్పు నాకు తెలుసు. మీ అమ్మమ్మ చేతిలో అన్నం కూడా తిన్నానని చెప్పాడు రంజిత్. రంజిత్ మాటలు కృష్ణనికి అర్థం కాలేదు. అయితే సుబ్రహ్మణ్యం చావు దశలో మంచంపై ఉన్నారు. ఆయన మాట్లాడలేరు. ఇక ఆయన భార్య ఎలువాయి చాలా ఏళ్ల క్రితమే చనిపోయినట్లు తెలుసుకుని బాధపడ్డారు రంజిత్. ఇక సుబ్రహ్మణ్యం కుటుంబ సభ్యులందరినీ కూడా కొలంబోలోని రెస్టారెంట్కు రావాలని కోరారు. అందరూ కారులో రావాలని ముందుగా 50,000 రూపాయలు పంపించారు రంజిత్. వారంతా కూడా కొలంబోలోని ఖరీదైన రెస్టారెంట్లో కలుసుకున్నారు. తాను చిన్నప్పుడు మీ డబ్బులు 37 రూపాయలు దొంగిలించాను, నన్ను క్షమించండి. నాటి పేదరికంతో నేను ఆ తప్పు చేయాల్సి వచ్చింది. మీ అందరికీ క్షమాపణలు చెబుతున్నానన్నాడు. వాళ్ళు ఆశ్చర్యపోయి, మీరు మాకు డబ్బులు తీసినట్లు తెలియదు, మాకు ఎవరూ చెప్పలేదు, మీరు అలా క్షమాపణలు కోరొద్దని వాళ్లే తిరిగి నమస్కారం పెట్టారు. అందరికీ చెన్నై నుంచి తెచ్చిన కొత్త బట్టలను ఇచ్చారు రంజిత్. సుబ్రహ్మణ్యం మనవడు కృష్ణన్ మాత్రమే కుటుంబంతో వచ్చారు. మిగతా వారంతా మామూలుగా వచ్చారు. ఇక వారి ముగ్గురు కొడుకులు కూతుళ్లకు ఒక్కొక్కరికి 70,000 చొప్పున చెక్కులను వారికి రాసిచ్చారు రంజిత్. అంటే తీసుకున్న 37 రూపాయలకి ఒక్కొక్కరికి 70,000 రూపాయలు ఇచ్చారు. సుబ్రహ్మణ్యానికి మరో కూతురు ఉంది. ఆమె తమిళనాడులోనే ఉంటుంది. ఆమె పేరు సెల్లమ్మాళ్. తమిళనాడులోని తిరుచిలో ఉంటుందని తెలుసుకున్నారు. నేను ఖచ్చితంగా ఆమె దగ్గర కూడా వెళతాను, కలిసి డబ్బులు అందిస్తానని చెప్పారు రంజిత్. ఇక ఆయన మాటలకి ప్రవర్తనకి వారు కన్నీళ్లు పెట్టుకున్నారు. అయితే సరిగ్గా ఆ సమయంలోనే అక్కడున్న జర్నలిస్టు విషయాన్ని గమనించి అడగ్గా, ఆసక్తికర వివరాలు చెప్పడంతో దీనిని వార్తగా పత్రికలో ప్రచురించారు. మరోవైపు రంజిత్ మీడియా సంస్థకి ఇంటర్వ్యూ కూడా ఇచ్చారు. నేను ఎవరి దగ్గరైనా రూపాయి తీసుకున్నా వెంటనే చెల్లిస్తాను, కానీ ఆ డబ్బు నేను దొంగిలించాను. ఆ 37 రూపాయలు అలాగే మిగిలిపోయాయి. తెలియక తప్పు చేశాను. ఒకవేళ వాళ్ళు దగ్గరలో ఉండుంటే ఎప్పుడో ఇచ్చేవాడనేమో, కానీ నేను తమిళనాడుకు వచ్చేశాను. ఇప్పుడు నా దగ్గర డబ్బుంది, వారికి తిరిగి ఇచ్చేశాను. నా దగ్గర 150 మంది పనిచేస్తున్నారు, వారంతా హాయిగా బ్రతుకుతున్నారు. వారికి చేదోడు వాదోడుగా ఉంటానని చెప్పారు రంజిత్. చివరగా ఒకే మాట అన్నారు, నేను ఈ రోజు నుంచి ఇంకా ప్రశాంతంగా పడుకుంటానన్నారు. అలా 50 ఏళ్ల క్రితం తీసుకున్న డబ్బును తిరిగిచ్చేసి రంజిత్ ఇటు ఇండియాలో అటు శ్రీలంకలో శభాష్ అనిపించుకున్నారు. మరి రంజిత్ అయితే తప్పు చేశారు. ఆ తప్పును సరిదిద్దుకున్న విషయంపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.